హీరో కిరణ్ అబ్బవరం ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా మన తెలుగు ఇండస్ట్రీకి హీరోగా పరిచయం అయ్యారు. ఆ తరువాత ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి నటుడిగా మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. అయితే హీరో కిరణ్ అబ్బవరం నటించిన రాజావారు రాణిగారు సినిమాలో హీరోయిన్ అయిన రహస్యాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆ మూవీ చేసే టైంలోనే ఇద్దరు మనసులు కలవటంతో పెద్దల్ని ఒప్పించి పెళ్లి బంధంతో ఒకటయ్యారు. ఈ కపుల్ ఇద్దరు త్వరలోనే పేరెంట్స్ గా ప్రమోట్ అవ్వబోతున్నట్లు గుడ్ న్యూస్ ని కూడా షేర్ చేసుకున్నారు. అలానే రహస్య సీమంతం ఫంక్షన్ ని కూడా చాలా గ్రాండ్ గా నిర్వహించారు. ఆ ఈవెంట్ కి సంబంధించిన ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే హనుమాన్ జయంతి రోజు గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు ఈ దంపతులు. రహస్య పన్నంటి మగబిడ్డకి జన్మనిచ్చారట. Blessed with a baby boy, happy Hanuman Jayanti అనే క్యాప్షన్ తో ఈ గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు. ఈ గుడ్ న్యూస్ తెలుసుకున్న సెలబ్రిటీస్ అలానే అభిమానులంతా ఈ దంపతులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అలానే హనుమాన్ జయంతి రోజు అబ్బాయి పుట్టడం చాలా అదృష్టం రో అంటూ కామెంట్స్ పెడుతున్నారు. కిరణ్ అబ్బవరం షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.